Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. అనుదిన మన్నా కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాండి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. సామెతల గ్రంథం ఇరవైవ అధ్యాయం నాలుగవ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, విత్తులు వేయు కాలమున సోమరి దున్నడు, కోతకాలమున పంటను గూర్చి వాడు విచారించున్నప్పుడు వానికి ఏమీయు లేకపోవును. హల్లెలూయా. ఉదయకాల సమయమందు దేవుడు మనల్ని హెచ్చరించడానికి ఇష్టపడుతూ ఉన్నాడండి. ఎందుకోసమంటే మన జీవితంలో మేలు పొందుకోవాలంటే హెచ్చరికలు చాలా ప్రాముఖ్యమని నిన్నటి దినాన మనం ధ్యానం చేసుకున్నాం. ఈ దినాన కూడా దేవుడు ఒక చక్కని హెచ్చరికను ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. ఏంటంటే, విత్తులు వేసేటువంటి కాలములో అంట సోమరి దున్నడంట. విత్తులు పంట వేసేటువంటి సమయంలో ఇప్పుడు ఎంతో మంది విత్తనాలు మరి జూన్ నెలలోనే మరి వర్షాల కోసం ఎదురు చూసి బిడ్డలు వర్షాలు పడితే విత్తనాలు చల్లుకోవాలని ఎంతో మంది ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఈ యొక్క సీజన్లో విత్తనాలు వేసేటువంటి సీజన్లో ఎవరైతే కష్టపడుతూ ఉంటారో, ఎవరైతే మరి పని చేస్తూ ఉంటారో, కోతకాలమునందు వారు పంట కోసం ఎదురు చూస్తే పంట వారి చేతికి వస్తుంది. ఆ పంట ప్రతిఫలాన్ని వాళ్ళు అనుభవిస్తారు. అయితే సోమరైతే ఏం చేస్తాడంటే, ఇలాగ విత్తనాలు వేసేటువంటి సమయంలోనేమో విత్తనాలు చల్లడంట. కానీ అందరికీ పంట వస్తా ఉన్న సమయంలో నాకు కూడా పంట రావాలి అని ఆశపడుతూ ఉంటాడు. కానీ వానికి ఏమీ దొరకదు. ఎందుకోసమంటే కష్టపడాల్సినటువంటి సమయంలోనేమో కష్టపడలేదు. సోమరి గురించి చాలా మాటలు పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉన్నాయండి. సోమరి తన యొక్క చెయ్యినంట పాత్రలో ముంచుతాడు, కానీ తన నోటి ద్వారా నోటి దాకా కూడా ఆ చెయ్యి తెచ్చుకోడంట. సోమరి గురించి ఎన్నో లక్షణాలు. మరి ఇంకా కొంచెం సేపు పడుకుంటాను, ఇంకా కొంచెం సేపు నిద్రపోతాను, ఇంకొంచెం సేపు ఇంకొంచెం సేపు అని పని చేయడానికి ఇష్టపడని వాడుగా ఉంటూ ఉన్నాడు. అంతేకాకుండా సోమరి విత్తన దాన్ని కొయ్యాలని ఆశపడుతూ ఉంటాడు. ఇంకా చాలా మాటలు సోమరి గురించి పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉన్నాయండి. అయితే ఆ దేవుని లేఖనం సెలవిస్తూ ఉన్నది కదా, మనం సోమరులుగా ఉండకూడదని దేవుడు మాట్లాడుతున్నాడు. మాకు తెలిసినటువంటి ఒక వ్యక్తి మరి కష్టపడాల్సినటువంటి సమయంలో కష్టపడకుండా సోమరిగా కూర్చొని విత్తనాలు వేసేటువంటి సమయంలో కష్టపడకుండా అవసరం వచ్చినప్పుడు అందరి మీద ఆధారపడుతూ అందరినీ అడుగుతూ మరి ఎంతో మందిని ఇబ్బంది పెడుతూ ఉన్నటువంటి ఆ పరిస్థితి ఆయన జీవితంలో మాకు కనబడుతూ ఉన్నదండి. ఎందుకోసమంటే కష్టపడాల్సినటువంటి సమయంలోనేమో కష్టపడట్లేదు, ఆ తర్వాత అవసరమైన అవసరమైనప్పుడు, అవసరాలు తీర్చబడినప్పుడు ఎలా వాళ్ళ పరిస్థితి ఉందంటే అందరూ సహాయం చేయాలని, వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా అలాగే సహాయాలు పొందుకుంటూ వారి జీవితం గడిపేయాలని వారు చూస్తూ ఉన్నారండి. ఈ లోకంలో మనుషులు సహాయం చేయొచ్చు, కానీ మనం పరలోకంలోకి వెళ్ళిన తర్వాత దేవునికి లెక్క చెప్పాలండి. మనం ఊరకనే చాలా మంది ఏం ఆశపడుతూ ఉంటారంటే ఎవరైనా ఇస్తే తీసుకొని మనం మేలు పొందుకోవాలి, నెమ్మది పొందుకోవాలి అనుకుంటూ ఉంటారు. ఒకవేళ ఏ ఆధారం లేనప్పుడు, పరిస్థితులు బాగోనప్పుడు, శరీరం బలహీనపరచబడినప్పుడు, ఆర్థిక సమస్యల్లో ఉన్నప్పుడు ఎవరైనా సహాయం పొందుకోవటం చాలా మంచి విషయమే. సహాయం చేసిన వాళ్ళకి దేవుడు మేలు చేస్తాడు, పొందుకున్నటువంటి వారిని కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. కానీ ఇది ఒక అలవాటుగా మార్చుకొని సోమరిగా ఉండి ఆ ఏ కష్టం చేయకుండా అందరూ పెట్టేది తీసుకొని, చూడండి రోడ్డు మీద కొంతమంది చూస్తూ ఉంటే అడుక్కునేటువంటి వారు కొంతమంది వారికి శరీరంలో అంగవైకల్యాలు కలిగి ఉంటారు, వృద్ధాప్యంలో ఉంటారు. వాళ్ళు ఎవరు పట్టించుకోని పరిస్థితుల్లో కొంతవారు ఆ ధనమును పోగు చేసుకొని వారు తృప్తి పడడానికి, వారు భోజనం చేయడానికి వారు ప్రయాసపడతారు. కానీ కొంతమంది యవ్వన కాలంలోనే ఉండి కాళ్ళకి కట్లు కట్టుకొని, చేతులకి కట్లు కట్టుకొని, నేను చదువుకునే దినాల్లో మా కాలేజ్ దగ్గర ఒక ఆయన కాళ్ళకి కా కట్టు కట్టుకొని కూర్చునేవాడు. అదే వ్యక్తి ఒక ఒకానొక సమయంలో మరో ప్రాంతంలో నడుచుకుంటూ వెళ్ళటం చూశానండి. అంటే వారు మోసం చేస్తూ సోమరిగా ఉండి కూర్చొని సంపాదించుకోవాలి. అదే దేవుడిచ్చినటువంటి బలం, దేవుడిచ్చిన ఆరోగ్యం కష్టపడి ప్రయో కష్టపడి పనిచేసుకుంటే అనేక మందికి ఇచ్చేవారిగా చేస్తాడు. అంతేకాకుండా మనం సమృద్ధి కలిగి బ్రతికేలాగా చేస్తాడు. మనం ఉన్నత స్థితిలో ఉండేలాగా దేవుడు చేస్తాడు. రాజుగా ఏలుబడి చేసేటువంటి అధికారాన్ని కూడా దేవుడు అనుగ్రహిస్తాడు కదా. కష్టపడి పనిచేసేవాడు ఏలుబడి చేస్తాడని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. కాబట్టి కష్టపడేవారిగా ఉండాలి, సోమరులుగా మనం ఉండకూడదండి. అయితే ఆధ్యాత్మికంగా మనం చూస్తే మరి మత్తయి సువార్తలో రాయబడింది, బుద్ధి లేని కన్యకలు, బుద్ధి కలిగినటువంటి కన్యకలు. పరలోక రాజ్యం గురించి దేవుడు బోధిస్తూ పది మంది కన్యకల గురించి తెలియచేశాడు. ఐదుగురేమో వారి యొక్క దివిటీలతో పాటు సిద్ధెలలో నూనెను కూడా సిద్ధపరచుకున్నారంట. ఐదుగురేమో సిద్ధెలలో నూనెని సిద్ధపరచుకోలేదు, కానీ దివిటీలు మాత్రం వాళ్ళు సిద్ధపరచుకున్నారు. అయితే పెండ్లి కుమారుని రాక ఆలస్యమైనప్పుడు వారి యొక్క ఎవరైతే నూనె సిద్ధపరచుకోలేదో వారి దివిటీల్లో నూనె అయిపోయింది. ఆ తర్వాత ఎవరైతే సిద్ధపరచుకున్నారో, కష్టపడ్డారో, ఇంకా మరి ఆలోచన కలిగి భవిష్యత్తును గురించి ఆలోచన కలిగి కష్టపడి వారు ముందుగానే సిద్ధపరచుకున్నారో వాళ్ళ దగ్గర నూనె ఉంది. ఆ యొక్క పెండ్లి కుమారుడు ఆలస్యమైనప్పుడు ఆ దివిటీలు వాళ్ళు వెలిగించుకొనే ఉన్నారు. వారు ఎక్స్ట్రా నూనెని సంపాదించుకున్నారు. కాబట్టి తర్వాత పెండ్లి కుమారుడు వచ్చినప్పుడు ఎవరైతే సిద్ధపరచుకున్నారో వారిని మాత్రమే పెండ్లి విందులోకి తీసుకెళ్ళాడు. ఎవరైతే సిద్ధపరచుకోలేదో వారిని బయటే ఉంచేసి తలుపు వేసేసినట్లుగా మనం చూస్తా ఉన్నాం. వారు ఎంతో అప్పుడు ప్రయా అప్పుడు ప్రయాసపడతా ఉన్నారు, అయ్యా డోరులు తీ, అయ్యా డోరులు తీ అని. కానీ ఎప్పుడు పని చేయాలో, ఎప్పుడు ప్రయాసపడాలో, ఈ భూమి మీద మనం ఉన్నంత కాలమే మనం పని చేయాలి, కష్టపడాలి. ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత దేవుడు చక్కటి సంతోషకరమైన చక్కని విశ్రాంతిని దేవుడు మనకి అనుగ్రహించడానికి ఇష్టపడుతున్నాడు. అందుకనే చనిపోయిన వారి గురించి రాయబడింది కదా, ఈ లోక ప్రయాసలు మాని వారు నిత్య విశ్రాంతిలోకి వెళ్ళారు. కాబట్టి ఆయుష్కాలం మనం ఉన్నంత సమయంలోనే మనం కష్టపడేదానికి ఈ లోకంలో ప్రతిఫలం ఉంది, పరలోకంలో ప్రతిఫలం ఉంది. కుటుంబ పోషణ కొరకు కష్టపడాలి. ఆ తర్వాత ఆధ్యాత్మికంగా దేవుని పనిలో కూడా మనం కష్టపడాలండి, కష్టపడాలి. చూసారా, ఇక్కడ సోమరి ఏం చేస్తున్నాడంటే కష్టపడాల్సిన సమయంలో కష్టపడకుండా విత్తనాలు కోసుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాడంట. ఎప్పుడు పంట కోసేటువంటి సమయంలో పంటని కోసుకోవడానికి ఎదురు చూస్తున్నాడు, ఆశపడుతున్నాడు. సోమరి ఆశపడును కానీ వానికి ఏమీ దొరకదు అని దేవుని లేఖనం సెలవిస్తుందండి. ఆశపడతాడు కానీ ఏమీ దొరకదంట. చాలా విషయాలు ఆ సోమరుని గురించినటువంటి మాటలు ఈ పరిశుద్ధ గ్రంథంలో దేవుడు రాయించి ఉంచాడు. చూడండి, ఇక్కడ రాయబడింది కదా, సామెతలు ఇరవై నాలుగవ అధ్యాయం ముప్పై వచనంలో కూడా, సోమరి వాని చేను నేను దాటిరాగా, తెలివిలేని వాని ద్రాక్ష తోట నేను దాటిరాగా, ఇదిగో దాని అందంతటా ముండ్ల తుప్పలు బలిసి ఉండెను, దూలగుండ్లు దాన్ని కప్పి ఉండెను. చూడండి, సోమరి యొక్క చేను దాటి వచ్చినప్పుడు సోమరి యొక్క చేను పరిస్థితి ఎలాగ ఉందో తెలియచేస్తా ఉన్నాడు. కాబట్టి అటువంటి సోమరులుగా మనం జీవించకుండా చురుకైనటువంటి విధానంలో చురుగ్గా దేవుడిచ్చినటువంటి ప్రతి సమయాన్ని అండి సద్వినియోగం చేసుకోవాలి. దేవుడు ఖచ్చితంగా లెక్క అడుగుతాడు. మనకిచ్చిన ఆయుష్కాలాన్ని, మనకిచ్చిన దినాల్ని దేవుడు ఏం చేస్తాడంటే లెక్కిస్తాడు. మనకిచ్చినటువంటి సమయాన్ని దేవుడు లెక్కిస్తూ ఉంటాడు. కొంతమంది సమయాన్ని అంతటిని ఏం చేస్తారంటే వ్యర్థంగా వృధాగా గడిపేస్తూ ఉంటారు. సమయం అంతా అయిపోయాక, ఆ శక్తి అంతా అయిపోయిన తర్వాత అప్పుడు కష్టపడాలి, అప్పుడు ప్రయోజకులు అవ్వాలి అని అనుకుంటారు. కొంతమంది యవనస్తులు తల్లిదండ్రులు ఎంతో ప్రయాసపడి మరి వాళ్ళు ఆ ధనమును ఇచ్చి చదివిస్తా ఉంటే వారు ఏం చేస్తూ ఉంటారంటే ఆ అప్పుడు చదువుకోవాల్సినటువంటి సమయంలో చదువుకోకుండా ఆ తర్వాత ఉద్యోగాలు రాక, ఆ తర్వాత తగినటువంటి స్థితిలో వారు జీవించగా అప్పుడు ఏం బాధపడతారంటే, ఆ తల్లిదండ్రులు ఎంత కష్టపడి చదివించాలనుకున్నా మేము చదువుకోలేకపోయాం, అల్లరిగా తిరిగాం, ఆటకైతనంగా తిరిగాం, మా దినాలన్నీ మేము వ్యర్థపరిచేసుకున్నామని అప్పుడు బాధపడతారండి. అప్పుడు బాధపడినందువల్ల ఏమన్నా ప్రయోజనం ఉందా? ఉండదు కదా. కాబట్టి యవనస్తులైనా ఎవరైనా తల్లిదండ్రులుగా చెప్పినటువంటి హెచ్చరికలు, తల్లిదండ్రు తల్లిదండ్రిగా ఉండి మనల్ని పోషిస్తూ మనల్ని ప్రేమిస్తున్నటువంటి పరమతండ్రి అయినటువంటి దేవుని యొక్క హెచ్చరికలు మనం చేత పట్టుకొని మనల్ని ఏ దినానికి ఆ దినాన పోషిస్తున్నాడు, ఏ దినానికి ఆ దినాన మనల్ని బలపరుస్తూ హెచ్చరిస్తూ ఉండగా ఆ హెచ్చరికలకు మనం తీసుకొని మనం సోమరి వారంగా ఉండకుండా చురుకైనటువంటి వారంగా ఉండడానికి, తద్వారా విత్తనాలు వేసి పంట సమయంలో ఎదురు చూచినట్లుగా మనందరికీ దేవుడు సహాయం చేయనుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయాన్ని మనం పొందుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రాలు ప్రభా. సోమరి గురించినటువంటి విషయాలు మీరు మాతో మాట్లాడుతున్నారు కాబట్టి ఎవరు కూడా సోమరులుగా ఉండకుండా మరి ఈ లోక పని విషయాల్లోనూ, ఆధ్యాత్మికంగా పర సంబంధమైన నీ పనుల విషయాల్లోనూ సమయం ఉన్నప్పుడే మేము సద్వినియోగం చేసుకొని కష్టపడడానికి మీరు సహాయం చేయండి ప్రభా. తద్వారా మేము పరలోకంలో నీలోకంలో గొప్ప ప్రతిఫలాన్ని మేము పొందుకుంటాం. అట్టి స్థితిలో మమ్మల్ని అందరినీ బలపరిచి నడిపించమని ఏసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.